శ్రీ గురుభ్యో నమః. దిగంబర దిగంబర దత్తా దిగంబర శ్రీపాద శ్రీవల్లభ దిగంబర శ్రీ నరసింహ సరస్వతి దిగంబర దత్త మహారాజ్ की. ఎవరైతే ఈ యొక్క బాల శ్రీపాద శ్రీవల్లభ యొక్క సంస్థానంలోకి వస్తారో వాళ్ళకి ఊరికనే వచ్చేదేమి కాదు. నేను రప్పించుకుంటేనే వాళ్ళు రావటం జరుగుతున్నది. నాయనలారా, మీరు ఇక్కడ ఎటువంటి ఇది నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు, రుసుము ఏమను. ఇక్కడికి మీరంతా కూడా బాకీ ఉండి ఇక్కడికి వస్తున్నారు అనుకుంటున్నారేమో. నాకు మీకు ఎటువంటి మధ్య బాకీలు ఏమి లేవు. మనం ఇక్కడ ఈ సంస్థానంలో మీరు ఎప్పుడు ఎందుకు అడుగు పెడుతున్నారంటే మీకు నాకు ఉన్న అనుబంధాలను బట్టి గత జన్మల యొక్క బంధాల రీత్యా ఇక్కడికి రావడం జరుగుతున్నారు. నాయనలారా, కొద్దిగా ఓపిక పట్టండి. మీ ప్రతి సమస్యకి ఒక పరిష్కారము నేను చూపిస్తాను. మీ యొక్క ఏదైతే ఇబ్బందులు ఉన్నాయో, ఏదైతే బాధలు ఉన్నాయో వాటికి ఎటువంటి రెమెడీలు చేయవలసిన అవసరం లేదు నా దగ్గర. ఎప్పుడైతే మీ యొక్క కష్టాలు నాకు చెప్పడం జరుగుతుందో ఆ చెప్పడంతోనే వాటిని నేను లాక్కోవడం జరుగుతుంది. దానికి మీకు నా నుంచి పాజిటివ్ వైబ్రేషన్స్ని మీకు నేను కల్పించడం జరుగుతుంది. అయితే ఒక్కొక్కసారి చాలాసార్లు మాట్లాడాల్సి ఉంటుంది. నీ కోరికలో నిజాయితీ ఉన్నట్లయితే, నీ యొక్క కోరిక ఏదైతే కోరావో అది ఒక నిబంధనతో కూడిన ఉన్నదైతే నీకు అది మంచి జరుగుతుంది అనుకుంటే, నేను ఒక తండ్రి స్థానంలో ఉన్నాను కాబట్టి అది మీకు సక్రమంగా జరిగేలా చేస్తాను. అది ఒకవేళ మీకు అపకారం జరిగినట్లయినట్లయితే మీరు ఎంత కోరికనా నేను ఇవ్వడం జరగదు. నీవు నా మీద దృష్టి పెట్టు, నన్ను పూర్తిగా నమ్ము. నీవు నన్ను కోరుకున్నప్పుడు, నాతో మాట్లాడినప్పుడు నాకు కాలపరిమితి పెట్టకండి. ఇన్ని రోజుల్లో జరిగిపోవాలి, ఇంత జరగాలి అని. నీకు ఉద్యోగం వస్తుందని చెప్తున్నాను, కానీ ఈ ఉద్యోగమే వస్తుందా అని నువ్వు గీత గీసుకుంటే నేనేమి చేయలేను. నీకు నీ భవిష్యత్తు బాగుంటుందని అన్నాను, కానీ రేపటికి నా భవిష్యత్తు బాగోవాలని కోరుకుంటే నేనేమి చేయలేను. ఎందుకంటే మీ యొక్క కర్మల్ని, ఈ చెడు కర్మలు ఏమున్నాయో వాటిని తొలగించడం చాలా కష్టం కూడినది.
నేనైతే ఈ యొక్క నెగిటివ్ని అంతా కూడా నేను తొలగించడం అంటే ఎలాంటిదంటే, బాగా ఒక వంట పొయ్యి ఉంటుంది కదండి, ఆ పొయ్యి గది ఎంత మసి పక్కిపోయి ఉంటుంది, ఎంత జిడ్డు ఎక్కిపోయి ఉంటుంది వంటశాల. అటువంటి శాలని కడిగి మళ్ళీ శుభ్రం చేసి ఉంచడం అంటే అది వెంటనే అయ్యేదా? కాదు కదా. అంత జిడ్డు ఎక్కువగా ఉన్న ఆ మసి అంతా కూడా తొలగించేసి మళ్ళీ సుందరం గదిగా తయారు చేయాలని నా నిర్ణయం. అది అంటే వంటశాల లాంటిది మీ మనసు. అనేకమైన పాపకర్మలు, చెడు కర్మలతో నిండి ఉన్నది నీ చెడు కర్మల్ని. ఈ జన్మ కావచ్చు, గత జన్మలో కానీ నీవు నా దగ్గరికి వచ్చి నాతో మాట్లాడిన తర్వాత వెంటనే మొదలు పెడుతున్నాను నేను. కాబట్టి కొద్ది సమయము ఉండాలి. అలాగే నేను కూడా మిమ్మల్ని పరీక్షిస్తాను, నువ్వు ఓపిక ఉందా లేదా, నువ్వు ఓర్పు వహిస్తావా లేదా అని. నీలో ఓర్పు ఉన్నట్లయితే, నీలో సహనం ఉన్నట్లయితే, పూర్తిగా ఎటువంటి ఫలాపేక్ష లేకుండా నన్ను పూర్తిగా నమ్మినట్లయితే నీ కోరిక నిర్ణయం తీర్చడంలో ముందుంటాను. తల్లులారా, మీ చేపట్టుకుని నేను ముందుకు నడిపించడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మరి నేను ఈ దిగంబరుడుగా ఉండి మట్టి కొట్టుకుపోయిన యొక్క ఈ శరీరంలో చెడుగా మొత్తం ఇక ఎలా అయితే నన్ను చూస్తేనే అసహ్యం కలిగే వ్యక్తులుగానే కనపడుతున్నట్టు అంటాను మీకు. అయినప్పటికీ కూడా నీవు నా చేపట్టుకొని నన్ను ముందు నుండి నడిపిస్తాను నమ్మకంతో నా చేపట్టుకున్నట్లయితే నీ గమ్యానికి చేర్చడంలో నేను ఎటువంటి ఆలోచన లేకుండా నీ గమ్యాన్ని చేరుస్తాను. అటువంటి ఎటువంటి సందేశం లేదు, నువ్వు సందేశించబడక్కర్లేదు. ఎప్పుడైతే నువ్వు నాతో మాట్లాడటం జరిగిందో, ఎప్పుడైతే ఈ యొక్క గడ్డ మీద నువ్వు అడుగుపెట్టావో, ఎప్పుడైతే ఈ ఔదంబర వృక్షంతో నాతో కలిసి నువ్వు కూర్చున్నావో, ఎప్పుడైతే నీ యొక్క కష్టాలు నాకు చెప్పడం జరిగిందో అప్పటి నుంచే మొదలుపెట్టాను నీ కష్టాలు తీర్చడం. ముందుగా నీకు ప్రశాంతతని కల్పిస్తాను. ముందుగా నీ నీకు చిరునవ్వు వచ్చేలా చేస్తాను. మనసు ప్రశాంతంగా ఉంటే ఏదైనా సాధించవచ్చు. కానీ అన్నీ నేనే చేస్తానని అన్నీ నా మీద భారం వేసి నువ్వు బద్ధకంగా కూర్చుంటే నేనేమీ చేయలేను. నువ్వు కారసాధకుడు అయి ఉంటే, నువ్వు నడుస్తూ ఉంటే నీ నడకలో అలసట లేకుండా నేను చూసుకుంటాను. నీ అడుగులు ముందు పడేలా చేస్తాను. నన్ను నమ్ము తల్లి. నీకు ఉద్యోగంలో కలిగేలాగా, సంతాన యోగ్యత కలిగేలాగా, విదేశీ ప్రయాణం విజయవంతం అయ్యేలాగా, నీకు కళ్యాణం అయ్యేలాగా, ఈ బాధ బందీల నుంచి నీ కుమారుడికి ఉద్యోగం వచ్చేలాగా, అలాగే అనేకమైన ఈ సమస్యల నుంచి ప్రతి సమస్యకి ఒక కారణం అయి ఉంటుంది, ఏదో ఒక కారణం. అది పాపకర్మలు. ఆ పాపకర్మలన్నీ తొలగించడానికి సమయం పడుతుంది. నువ్వు నమ్ముతున్నావా నేనున్నానని? నువ్వు నమ్మినట్లయితే రా, నా దగ్గరికి వచ్చి ఈ ఔదంబర వృక్షంతో నాతో పాటు నువ్వు కూడా శ్రీపాద శ్రీవల్లభుడి యొక్క సంకీర్తనలు పాడదాము, సిద్ధమంగళ సూత్రాలు పారాయణాలు చేద్దాము, అనేకమైన హోమాల్లో పాల్గొందాము. నా దగ్గర మూటల కొద్దీ అంతా కూడా మీకు కావాల్సిన ఉపయోగపడిన ముడి సరుకు అంత నా దగ్గర ఉంది. ఇక్కడ ఎటువంటి నగదు లేదు, ఎటువంటి బేరము లేదు. ఇక్కడ ఉన్నదిలా ఒకటే, నీ నమ్మకం. నువ్వు ఆ నమ్మకంతో నా దగ్గరకు వస్తున్నావా? ఆ నమ్మకమే నీలో ఉందా? ఈరోజు నాతో మాట్లాడి రేపు సూర్యోదయం కల్లా నీ సమస్య తీరిపోవాలంటే నా వల్ల కాదు. నీవు నాకు ఎలా అయితే అర్జీ పెట్టుకున్నావో ఈ అర్జీని నా భక్తుడికి ఈ కోరిక నెరవేరాలని నేను కూడా ఆ పై సద్గురువుకి తెలియచేయవలసి ఉంటుంది. మరి ఆయన సద్గురువు అయితే నువ్వే అంటే నువ్వు నన్ను అడగచ్చు. నేను ఒక సాధారణ వ్యక్తిని. ఒకవేళ నువ్వు నన్ను గురువుగా చూసినట్లయితే గురువుని, నన్ను సద్గురువులా చూస్తే నేను సద్గురువుని, ఒక అవధూతగా చూసినట్లయితే నేను ఒక అవధూతని. నీ ఆలోచనను బట్టి ఉంటుంది. నీ బంధాలు, నీ తోడుబొట్లు, నీ సోదరులు, నీ కుటుంబం నిన్ను అందరినీ నిన్ను దూరం చేసి ఉండొచ్చు తల్లి. కానీ నేను నిన్ను వదిలేది లేదు. నువ్వు నన్ను చేయబట్టుకుని విడిపించుకుని వెళ్ళిపోదామన్నా సరే నీ చేయపట్టుకుని ఉంటాను తల్లి. నీకు తోడుగా ఉంటాను, నీడగా ఉంటాను, నీ జీవిత గమ్యానికి చేరుస్తాను. నన్ను నమ్ము. మనందరినీ కూడా చక్కటి గమ్య స్థానానికి చేరించుకునే భూమి మీద ఉన్న కలపతెరువు వృక్షం ఔదంబర వృక్షం. ఆ వృక్షం మన అందరినీ కాపాడుతుంది. రామ అందరూ ఇక్కడ కూర్చుని ఈ మెట్ట మధ్యాహ్నము 12 గంటలకి అందరూ కూడా నాతో కలపండి. మీరు సిద్ధమంగళ సూత్ర పారాయణం చేద్దాం. ఆ శ్రీపాద వల్లభుడి యొక్క పారాయణం అందరూ కూడా చేయండి. అమ్మా నన్ను నమ్మండి, ఇక్కడ ఎటువంటి బేరాసారాలకి పర్లేదు. మీ నమ్మకంతోనే ఇక్కడికి రండి. మీ సమస్యలన్నిటికీ నేను సరైన మార్గాన్ని చూపిస్తాను. మిమ్మల్ని నిద్ర లేపి మిమ్మల్ని చైతన్యవంతులు చేసి మీ బద్ధకాన్ని వినాడి, బద్ధకం విరనాడి మిమ్మల్ని చైతన్యవంతులుగా మార్చి మీ గమ్యం వైపు నేను దూసుకు వెళ్ళేలా చేస్తాను. జయ గురుదేవ.